Welcome back to Siva Properties. Vijayawada Gunadala ప్రాంతంలో ఓ అద్భుతమైన అవకాశాన్ని మీరు మిస్ అవ్వకండి. ఈ రోజుల్లో నగర మధ్య భాగంలో టూ బిహెచ్కే ఫ్లాట్ ఓ రేటుకి దొరకడం, అది బ్యాంకు వేలం ద్వారా అంటే నిజంగా గోల్డెన్ ఛాన్స్. ఈ ప్రాపర్టీ వివరాలు చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు లభిస్తున్న ఫ్లాట్ వివరాలు చూడండి. Plinth area plus common area కలిపి మొత్తం పదమూడు వందల ఒక్క గజాలు చదరపడుగుల్లో రావడం జరిగింది. సొంత పార్కింగ్ ఇరవై చదరపడుగుల్లో అయితే ఉంది. యూడిఎస్ హండ్రెడ్ డివైడ్ షేర్ చూసుకుంటే డెబ్బై తొమ్మిది పాయింట్ ఎనిమిది స్క్వేర్ యార్డ్స్లో రావడం జరిగింది. ఈ ప్లాట్ అనేది తూర్పు ముఖంగా రావడం జరిగింది. మంచి వాస్తు శాస్త్రానికి అనుకూలంగా ఉన్నటువంటి two B H K east facing plot అండి. మాతా ఎన్క్లేవ్ అనే మంచి గేటెడ్ కమ్యూనిటీలో ప్రాజెక్టులో ఇది ఉంది. రిజర్వ్ ప్రైస్ చూసుకున్నట్లయితే కేవలం నలభై ఏడు లక్షల పద్నాలుగు వేల రూపాయలకి మనకి రిజర్వ్ ప్రైస్లో బ్యాంక్ ఆప్షన్ సేల్కి రావడం జరిగింది. ఈ బ్యాంక్ ఆప్షన్ చివరి తేదీ చూసుకున్నట్లయితే ఏప్రిల్ ఇరవై మూడు వరకు మనకి ఆప్షన్ లాస్ట్ డేట్ అనేది బ్యాంక్ వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరిగింది. గుణదల అనేది విజయవాడలో చాలా ప్రాముఖ్యమైన రహదారి అనుసంధానాలతో నిండి ఉంటుంది. ఇక్కడ ఇంటి కొనుగోలు అంటే ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ గ్యారంటీ. ఇక బ్యాంకు వేలం ప్రాపర్టీ కొనే ముందు కొన్ని ముఖ్యమైన టిప్స్ గురించి మాట్లాడుకుందాం. ప్రాపర్టీని ప్రత్యక్షంగా చూడండి. అవసరమైతే లాయర్ లేదా బ్యాంకు లీగల్ అడ్వైజర్ని సంప్రదించండి. ఫైనాన్స్ సపోర్ట్ అవసరమైతే ముందుగా ప్లాన్ చేసుకోండి. వేలం తేదీకి ముందే ఎర్నెస్ట్ మనీ డిపాజిట్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని బ్యాంకు వేలం ప్రాపర్టీ వివరాలకు మా ఛానల్ శివ ప్రాపర్టీస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ డ్రీమ్ హౌస్ రియాలిటీ చేయడానికి.